అది చూడండి గోరాకు చెట్టు ఆషాఢం స్టార్ట్ అయింది కదా, ఇక గోరాకు కూడా స్టార్ట్ అవుతుంది. ఇక మొత్తం ఇందులో తెంపేసి లేచిన చూడండి గోరాకు. ఇంకా కూడా ఉంది, కొంచెం కొంచెం తెంపుతాం దీన్ని కూడా. ఇక తెంపుకొని పెట్టుకొని ఇంట్లో ఆడోళ్ళకి ఇచ్చినాం అనుకో, ఆడోళ్ళు ఖుషి అయిపోతారు, ఇక మస్తు ఖుషి అయిపోతారు. ఎందుకంటే ఆడోళ్ళకి కొన్ని కొన్ని వీక్నెస్ ఉంటాయి, వాటిని మనం వాళ్ళు చెప్పకుండా మనం చేయాలన్నమాట. వాళ్ళ వీక్నెస్లు అనమాట. ఈ గోరాకు ఒకటి కొన్ని కొన్ని ఉంటాయండి చిన్న చిన్న వాళ్ళకు కూడా కోరికలు, వాళ్ళు చెప్పముందుకే మనం చేయాలి. చేస్తే
ये मैं यार
అచ్చా మంచిగా ఉంటుంది అన్నమాట. ఇక వాళ్ళు కూడా సంబరపడతారు, అబ్బా తెచ్చిర్రని. అట్లా పెళ్ళి చేసుకున్నోనికి అక్క చెల్లెలు ఉన్నోనికి తెలుస్తుంది ఈ బాధ గోరాకు గురించి. ఎవరు లేని తెలియదు. మీ ఇంట్లో కూడా మీరు గోరాకు ఎవరన్నా తెమ్మని చెప్పేసి అంటే మాకు కామెంట్లో తెలపండి. మీ అక్క కానీ, మీ చెల్లె కానీ, మీ భార్య కానీ, మీ అమ్మ కానీ ఎవరైనా సరే గోరాకు తీసుకురా అని మీకు అనుభవం వస్తే మాకు కామెంట్లో చెప్పండి ప్లీజ్. బ్యాడ్ కామెంట్లు పెట్టకండి. చూడండి గోరాకు ఇప్పుడు కనబడితే మాత్రం వదలకండి అసలు. ఇప్పుడు ఆషాఢం స్టార్ట్ అయింది ఈ రోజు నుంచి. మంచిగా గోరాకు ఏడ కనబడతాడా తెంపదనం ఉండాలి, తీసుకోవదనం ఉండాలి, అంతే ఇక అట్లా. Okay right. Hi friends, చూడండి గోరాకు ఆషాఢం స్టార్ట్ అయింది కదా, గోరాకు స్టార్ట్ అయింది. ఇంట్లో ఆడోళ్ళు ఉండాలో తెలుస్తుంది గోరాకు. ఫ్రెండ్స్ చూడండి గోరాకు నెత్తి పెట్టుకుంటా సార్.
टकला कर दिया।
बुढ़ा हो गए हैं। देख कहीं को निकालता।
మంచిగా తీస్తాడు హరీష్ సార్. ఫోన్ మాట్లాడతాడా? ఈ కొమ్మ పెట్టి నాటుకుంటారు అసలు. హలో, ఊర్లలో ఏం చేస్తారు సార్? ఎంతసేపు వచ్చిందిరా? ఊర్లలో ఏం చేస్తారు సార్ ఇది? హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ గోరాకు ఫ్రెండ్స్.